పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. అయితే కొద్దిగా కాఫ్ డిఫరెంట్ నాకు కొంచెం ఇబ్బంది పెడుతుంది నాకు. దానివల్ల వాయిస్ కూడా కాస్త లోగా వస్తుంది. మీరు అన్యదా భావించద్దు. నాకు ఈ అరుణాచలం అవన్నీ వెళ్ళి రావటం, ఈ యాత్రల వల్ల కొంచెం వాటరు ఎయిర్ కొంచెం తేడా వచ్చి అలా వచ్చింది. అయినా ఆరోగ్యానికి ఏం పర్వాలేదు, చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు మీ అందరి కోసం చక్కగానండి ఏమీ జబ్బు చేయకుండా చక్కగా ఆరోగ్యంగా ఉండే వెన్నపూసతోటి జంతికలు చేస్తాను. ఈ వెన్నపూసతో జంతికలకి మనం ఏ పిండి ఒక కలపక్కర్లేదండి. ఒక్క బియ్యం పిండి మాత్రమే, పొడి బియ్యం పిండి మాత్రమే. దాంతో చక్కగా వెన్నపూసతోటి దాన్ని జంతికలు చేసుకున్నాం. చాలా ఆరోగ్యకరం, ఎవరు తిన్నా చాలా మంచిదన్నమాట. ఏమీ జబ్బు చేయవు. దానికి కావాల్సింది చూడండి, ఈ గ్లాస్ తోటి 2 గ్లాసులు పొడి బియ్యం పిండే తీసుకున్నా. ఇదిగో పొడి బియ్యం పిండి, తర్వాత ఉప్పు, వాము, కారం, నువ్వుపప్పు. ఇదిగో దీనికి వెన్నండి ఎంత వేస్తాను అన్నది నేను మీకు చూపెడతాను. మరీ ఎక్కువ వేస్తే బాగా గొల్లొచ్చేస్తాయి, అలాగా సమానంగా వేసుకోవాలన్నమాట. ఇదిగో ఇప్పుడు ఈ పిండిలోను నేను ఎలా కలుపుతాను ఏంటి అనేది మళ్ళీ మీకు చూపెడతాను. పిండి తీసుకుందాం. పిండి తీసుకుని దీంట్లోను అదిగో దీనికి సరిపడ ఉప్పు సమానంగా వేసుకోండి, ఎక్కువ తక్కువ వేసుకోకుండా సమానంగా ఉప్పు వేసుకుని తర్వాత ఇదిగో వాము, ఇదిగో వాము కూడా చక్కగా వేసుకోండి వాము. ఇదిగో నువ్వుపప్పు, నువ్వుపప్పు కూడా మీకు చక్కగా ఎంత కావాలంటే అంత వేసుకోండి, బాగుంటుంది. ఇలాగా నువ్వుపప్పు, ఇదిగో కొద్దిగా రుచికి తగ్గ కారం, ఇవి ఇలా వేసేసుకుని అన్నీ మిక్స్ చేసేసుకున్నాం. మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు మనం వెన్నపూస అనేది 2 స్పూన్లు సరిపోతుందండి. ఇది 2 గ్లాసులు, ఈ గ్లాసుతో 2 గ్లాసులు పిండి తీసుకున్నాను నేను. 2 స్పూన్లు సరిపోతుంది. ఇది ఇంకొక స్పూన్ వేస్తాను. అంటేనండి వెన్నపూస ఎక్కువ వేయటం వల్ల మళ్ళీ ఏమవుతుందంటే బాగా గొల్ల విడిచిపోతాయి. గొల్ల విడిచాయంటే మళ్ళీ మనకి కొంచెం నూనె బాగా ఎక్కువ లాగుతాయి అన్నమాట. ఇలా వేసి దీని మీద కొంచెం నేను గోరువెచ్చని నీళ్ళు పెట్టానండి, ముందరే పెట్టాను. ఇదిగో వేడి నీళ్ళు పెట్టాను, మరీ వేడి కాదు మరీ ఇది కాదు, గోరువెచ్చగా అలా అలా పోసి కలుపుకోవాలి.
చాలా బాగుంటాయండి జంతికలు. ఎందుకంటే మీరు అందరూ కూడా చక్కగా చేసుకోండి, పిల్లలకి పెట్టండి. ఏ శనగపిండిలు కానీ ఏ పిండి కలపక్కర్లా, ఉత్తి వరిపిండే ఇది మనం చేసుకునేవి. చాలా చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట ఇవి. పిండి అంతా వెన్నపూసని ఇలా పట్టించేసుకుని బాగా కలిపితే, ఫ్రిడ్జ్లో వెన్నపూస కదా అని కొంచెం వెన్నపూస మీద వేడి నీళ్ళు చుక్క పోసాను నేను, బాగా కరుగుతుందని. కరిగింది. ఇదిగో ఇలా కలుపుతాను. పిండి అంతా మళ్ళీ దగ్గరగా జంతికల పిండిలో ఎలా కలుపుతానో మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగోనండి పిండి చక్కగా చేతికి కూడా అంటుకోదన్నమాట. ఎందుకంటే మనం వెన్నపూస వేసాం కదా. ఉత్తి బియ్యం పిండి అండి. పిల్లలు తిన్నా పెద్దవాళ్ళు తిన్నా ఎవరు తిన్నా కూడా ఏమీ కూడా తేడాలు చేయమన్నమాట, అంత బాగుంటుంది. ఇదిగో మన టైం వేస్ట్ అవ్వకుండా నూనె కూడా పెట్టాను. ఇదిగో ఇది వాడితే బాగుంటుంది, ఈ హోల్స్ ఉన్నది బాగుంటుంది. ఇలాగా ఇదిగో చూపెడతాను మీకు. ఈ హోల్స్ ఉన్నది మీకు బాగుంటుంది. ఇలాంటిది వేసుకుని ఈ జంతికలు చేసుకుంటే మళ్ళీ నూనె కాగాక మీకు మళ్ళీ నేను ఎలా వేస్తానో మీకు మళ్ళీ నేను చూపెడతాను. ఇదిగో ఇప్పుడు నూనె కాగుతుంది. ఇదిగో ఈ పిండి దాంట్లో కొంచెం ఇలా నూనె రాసాను. నూనె కానీ నెయ్యి కానీ ఏదైనా ఏ చేయి రాసినా పర్వాలేదు. ఇలా రాసుకుని మనం బాగా గట్టిగా కలుపుకోకూడదండి, మరీ మెత్తగా మరీ పలచగా కలపకూడదు. ఎప్పుడు కూడా జంతికలకి బాగా గట్టిగా కలిపినా కూడా అవి బాగా నొక్కేటప్పుడు అది ఇబ్బంది పడుతుంది. అందుకని ఏంటంటే సమానంగా ఒత్తుకోవాలి. ఇదిగో చూడండి, నేను డైరెక్ట్గా ఒత్తేస్తున్నాను, చిన్న చిన్నగా అంతే అలా ఒత్తుకున్నాను. ఇంకొకటి వేస్తాను దీని పక్కనే. ఇవి వేసి మీరు ఏం చేస్తారంటే వరిపిండి బియ్యం కడిగి ఎండలో పోయటాలు అవి ఏమీ అక్కర్లేదండి. పచ్చి రేషన్ బియ్యమే నేను ఆడించిన పిండి ఇది, దానికి అదే సరిపోతుందని చెప్పి నేను అలాగే ఆడించి అట్టే పెడతాను. ఎప్పుడూ ఒక కొంచెం బియ్యం పిండి ఆడించి ఇంట్లో పెట్టుకుంటాను. ఎందుకంటే మనకు అస్తమానం అదే పని మీద ఉండకూడదు. చక్కగా ఆడించి పెట్టుకుంటే దేనికి కావాలన్నా కూడా మనం జాగ్రత్తగా ఉపయోగించుకుంటూ ఉండొచ్చు. ఇలాంటి జంతికలు అనుకోండి అప్పటికప్పుడు వెళ్ళాలంటే మనకి ఎవరు తెస్తారు, అందుకని మనం చేసి ఉంచుకోవటానికి ఇలా ఉంచాలి. ఇదిగో ఇప్పుడు చూడండి కొద్దిగా వేగాయి. ఇవి చాలా క్రిస్పీగా వస్తాయండి, ముట్టుకుంటే అలాగా కరకరకరలు ఆడిపోతూ ఉంటాయి. ఇదిగో మీకు వేగాక మళ్ళీ నేను మళ్ళీ మీకు ఎప్పుడు తీస్తానని చూపెడతాను. ఇదిగో చూడండి, బబుల్స్ అన్నీ ఆగిపోయాక ఇలా ఈ కలర్లో చక్కగా తీసేసుకోవాలి.
చాలా బాగుంటాయండి, చాలా క్రిస్పీగా వస్తాయి. నెక్స్ట్ మనకి కమ్మగా ఉంటాయి ఈ జంతికలు. ఎందుకంటే మనం వేసుకున్న వెన్నపూస కదా, చాలా బాగా వస్తాయి. ఇది ఇలా వేసుకుని డైరెక్ట్ కాకపోతే అది అలా వేసేసుకోవచ్చు, ఈజీగా ఉంటుందన్నమాట. చేతి మీదకి వేడొస్తుంది అని బాధపడేవాళ్ళు ఇలా వేసుకోండి, అంతే. అలా వేసుకుని ఇది కూడా వేగిన మీకు చూపెడతాను. ఇలాగా బబుల్స్ ఆగాక వాయి తీయాలి. బబుల్స్ ఆగేదాకా వాయి తీయకూడదు. ఎందుకంటే బబుల్స్ ఉన్నాయి అంటే కనుక లోపల ఇంకా పచ్చి ఉందని మనం అనుకోవాలన్నమాట. బబుల్స్ ఆగిపోయాయి అంటే కనుక అది వేగిపోయినట్టు లెక్క. అందుకని చూసుకోవాలి మీరు. ఇదిగో బబుల్స్ ఇప్పుడిప్పుడే ఆగుతున్నాయి. ఆ బుడగలు ఉన్నంతసేపు లోపల పచ్చి ఉన్నంతసేపే. నెక్స్ట్ మనం అందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒక వాయికి వాయికి చాలా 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 గ్యాప్ ఉంచుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఈ నూనె చక్కగా ఎర్రగా కాగిపోవాలి. కాగందే బాగోదన్నమాట. ఎర్రగా కాగితేనే మళ్ళీ మనకి జంతిక చాలా బాగుంటుంది. అందుకని అది ఇప్పుడు తీసాం కదా, అది మళ్ళీ అది అలా కాగాలి. ఈ బబుల్స్ పోవాలి మళ్ళీని. ఈ బబుల్స్ పోతే మళ్ళీని మనం చూపెడతాను మీకు, అదే చూపెడతాను చూడండి. అదిగో నూనెలో బబుల్స్ ఉన్నాయి చూసారా, సన్నటివి. అవి పోవాలి. అవి పోతే పర్ఫెక్ట్గా ఆయిల్ వేడెక్కిపోయినట్టే. అందుకని అదొకటి కనిపెట్టండి. పిండి వంటలు అందరం చేస్తామండి, చెయ్యరని నేను అంటలేదు. కానీ కొన్ని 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 టిప్స్ ఉపయోగిస్తే మనకి పని తొందరగా తేలుతుంది. మనం ఎప్పుడైతే నూనె కాగాక వేస్తామో చర్రమని పైకి లేచిపోతుంది అనమాట ఆ జంతికి. చూడండి ఇప్పుడు అయిపోయింది, అది వచ్చింది, కాగింది. అదిగో చూడండి, అదిగో చూసారా పొంగు ఎలా వస్తుందో. మళ్ళీ ఇంకోటి ఇలాగే ఊరికే చేయి డైరెక్ట్గా వేయలేని వాళ్ళకి ఇలా వేసుకోండి అని చెప్పడానికి నేను ఇలా ప్లేట్ మీద వేస్తున్నాను. ఇదిగో అది మళ్ళీ ఇవన్నీ తీసాక మళ్ళీ అవన్నీ వేగాక మళ్ళీ మీకు నేను అన్నీ చూపెడతా. ఇదిగోనండి మీ అందరి కోసం కరకరకరలాడే చక్కగా వెన్నపూస జంతికలండి. ఇవి ఎంత బాగుండాయంటే నోట్లో వేస్తే కరిగిపోయేలా ఉన్నాయి. ఇవి మీరందరూ కూడా నేను చెప్పిన పక్కా కొలతలతో, మీరు పిండి ఎంత కలుపుకున్నా పర్వాలేదు, వెన్నపూస వేసే మటుకు మీరు జాగ్రత్త తీసుకోండి. మరీ ఎక్కువ ఉంది కదా అని వేసేయకండి, అలా అని తక్కువ వేసినా బాగోదు. ఏమీ లేదండి, ఉప్పు, వాము, తర్వాత కారం, అవి నువ్వు పప్పు కూడా మీరు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. చాలా కమ్మగా ఉంటాయి. అయితే ఈ జంతికలు ఎవరైనా తినచ్చండి, కనీసం బాలింతరాలు కూడా తినచ్చు. ఎందుకంటే వాళ్ళకు కూడా ఇందులో మనం ఏమీ కలపలేదు కాబట్టి. అదే శనగపిండి ఇలాంటివి కలిపితే వాళ్ళకి జబ్బు చేస్తాయి. అందుకని మీరు అందరూ కూడా ఈ పక్కా కొలతలతో చూడండి ఎంత టేస్టీగా ఉన్నాయో నేను చూపెడుతున్నాను. చూసారా, పూడమైపోతుంది చూసారా, అలా ఉందన్నమాట. అందుకని మీరు అందరూ కూడా నేను చెప్పిన పక్కా కొలతలతోటి పొడి బియ్యం పిండి వెన్నపూసతోటి ఈ జంతికలు చేసుకుని మీ పెద్దవాళ్ళకి పెట్టి మీరు తిని మీ పిల్లలకి పెట్టి ఆనందించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.